Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, ఈ ఆడవారి నెలసరి విషయానికి వచ్చేసరికి రకరకాల విమర్శలు. అంటే వాళ్ళు పూజలకి, వ్రతాలకి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి అని అంటే ఓకే ఉండొచ్చు అనే భావన. అంటే ఎందుకు ఉండమంటున్నారు అనే విషయానికి వస్తే వాళ్ళ పరిస్థితి కొంచెం అంటే అప్పుడు శారీరకంగా మానసికంగా వాళ్ళు వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక రెస్ట్ దొరకడం కోసమే పూజలకు వ్రతాలకు దూరం ఉండాల్సిన అవసరం ఉంది అని ఎక్కడా చెప్పలేదు అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. లేదు అలా ఉండాలి అని చెప్పే వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వీళ్ళు ఇలాంటి ఆ డేస్లో ఉన్నప్పుడు ఇంట్లో కూడా అసలు నిత్య దీపారాధన కూడా పనికిరాదు అంటే మగవారు పూజ చేయొచ్చు అని ఇంట్లో పూజ చేయిస్తూ ఉంటారు వాళ్ళతో ఆ సమయంలో. కానీ వాళ్ళు కూడా చేయడానికి పనికిరాదు, ఎందుకంటే వీళ్ళు ఈ రకంగా ఉన్నారు కాబట్టి అని చెప్పి. అంటే ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడేస్తున్నారు. అసలు ఏంటి వాస్తవం ఏంటమ్మా?
తప్పకుండా తెలియజేసే ప్రయత్నం చేస్తానమ్మా. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నెలసరి సమయంలో స్త్రీలకు బదులుగా పురుషులు దీపారాధన చేయవచ్చా?
పురుషులు.
మన సాంప్రదాయాన్ని గౌరవించి అయితే దీపం లేని ఇంట భోజనము చేయరాదు. ఇందులో రెండు ఉన్నాయి. శివలింగం లేని ఇంట్లో కానీ దీపము లేని ఇంట కానీ భోజనము చేయరాదు.
శివలింగం కూడా.
శివుడు లేని ఇంట కానీ దీపం లేని ఇంట కానీ భోజనం చేయరాదు అనేది ఒక నియమం ఉండేది. ఇక 3 రోజులు కూర్చునే అవస్థ పాటించగలిగితే చాలా మంచిది. ఎందుకు అంటే తనకి చాలా రెస్ట్గా ఉంటుంది. ఈ శరీరము నీళ్ళల్లో ఆ సమయంలో ఎక్కువ నానితే వాత సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఇవన్నీ ఆలోచించే మనకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి కూర్చోలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. అప్పుడు స్నానం చేసి అన్నీ ముట్టుకోకుండా, ప్రతీదీ వెళ్ళి ముట్టుకోకుండా, ఎందుకు అంటే నువ్వు ఒక క్లెన్సింగ్ ప్రాసెస్లో ఉన్నావు.
అవును.
ఈ క్లెన్సింగ్ ప్రాసెస్లో ఒక ఇంప్యూరిటీ, నీ శరీరంలో ఉండేటటువంటి చెడు వ్యర్థాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి కదా. అది చర్మగంధుల ద్వారా కూడా బయటకు వెళతాయి.
అవును.
సైంటిఫిక్ కదా ఇదంతా.
అవును.
ఇవి వెళ్ళినప్పుడు నువ్వు అన్నీ ముట్టుకుంటూ ఉంటే నీ ఇంప్యూరిటీ అంతా తగులుతూనే ఉంటుంది కదమ్మా. ఇక్కడ అది అసలు అది అంతే తప్ప అంటరానితనం కాదు.
ఓకే.
ఈ ఇంప్యూరిటీని నువ్వు ఇల్లంతా కూడా వ్యాప్తి చేయకుండా చక్కగా ఎంత కావాలో అంత అవసరమైనటువంటి సామాన్లు తీసుకుని వంట చేసుకుని ఆ భుజించడం అనేది ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ చేస్తున్నటువంటిది.
హ్మ్.
కానీ ఒక సందర్భంలో ఏంటి అంటే, నెలసరి సమయంలో స్త్రీ వంట చేసి పెట్టి అది భుజించినప్పుడు ఆ భోజనం చేసిన తర్వాత దీపారాధన మాత్రం చేయకూడదు.
హుహు.
చేయకూడదు.
ఓకే.
అప్పుడు పనికిరాదమ్మా.
హ్మ్.
ఈ యజ్ఞోపవేతం ఉంటే అసలే పనికిరాదు.
ఆ!
ఈ వీళ్ళు కూడా 3 రోజులు ఆవిడ వండిన ఆహారాన్ని భుజించినప్పుడు మళ్ళీ నాలుగో రోజు ఆవిడకి శుద్ధి అయిన తర్వాత ఐదో రోజు వీళ్ళు కూడా యజ్ఞోపవేతం మార్చుకుని అప్పుడు పూజ చేసుకోవాలి తప్ప యజ్ఞోపవేతం ఉన్నవారికైతే పనికిరాదని నేను భావిస్తాను.
హ్మ్. ఓహ్! హుహుహు.
ఎందుకంటే వాళ్ళు వండిన ఆహారాన్ని, ఎందుకంటే ఆ సమయంలో అక్కడ వాళ్ళు వండినది తినకూడదని కాదమ్మా, ఆ సమయంలో స్త్రీని బాధ పెట్టకూడదు.
హ్మ్. ఓకే.
అందుకే ఆ సమయంలో వీరు వండిన భోజనం తింటే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది అంటే అది స్త్రీ యొక్క తప్పు కాదు, స్త్రీ ఏదో పాపం చేస్తోందని కాదు, వాళ్ళకు ఆ సమయంలో రెస్ట్ ఇవ్వకుండా ఆ సమయంలో కూడా ఆహారం వండించి తింటున్నందుకు బ్రహ్మహత్యా పాతకం.
హ్మ్. <giggles> ఓకే.
ఇది గ్రహించవలసింది. మన శాస్త్రం చాలా సూక్ష్మమైనది.
ఆ!
స్త్రీకి అడుగడుగునా విలువిచ్చిందమ్మా.
హ్మ్.
అందుకే ఏది మొదలుపెట్టినా ముందు ఏం చెప్పింది? మాతృదేవోభవ, తర్వాతే పితృదేవోభవ.
పితృదేవో.
అందుకే అమ్మ స్థానానికి అంత గొప్ప విలువనిచ్చినటువంటి ధర్మం నా హిందూ ధర్మం.
హ్మ్.
ఇలా చూసుకుంటూ వెళితే ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సూక్ష్మం. లేదు చక్కగా ఆవిడ వండినటువంటి భోజనం చేయడం లేదు, ఈవిడ కలిసి ఉన్నా కూడా ఆవిడ వండినటువంటి భోజనం చేయడం లేదు, వీరు స్నానం చేసి చక్కగా పూజ చేసుకొనవచ్చు,
హ్మ్. హ్మ్. ఓకే.
చేసుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు.
హుహు.
వండిన ఆహారం తింటేనే తప్పు.
హ్మ్.
అది కూడా ఎందుకో చెప్పాను, అది తప్పు కాదు, ఆ సమయంలో ఆవిడకి శ్రమ కలిగిస్తున్నందుకు వచ్చేటటువంటి దోషం.
అవును. అవును. ఓకే. ఓకే. ఆహా!
అందుకని లేదు చెప్పాను కదా, ఆహారం భుజించట్లేదు, చక్కగా స్నానం చేసుకోమనండి, పూజ చేసుకోమనండి.
అవును. భుజించట్లేదు.
లేదు తెల్లవారు రాత్రి భోజనం చేసేసి నిద్రపోతారుగా, పొద్దున్నే చక్కగా తలారా స్నానం చేసేసుకోండి, పూజ గది మీరే శుభ్రం చేసుకోండి.
అవును. పొద్దున్న. హ్మ్.
వీరు లేవకముందేనండి, వీరు నిద్ర లేవకముందే దీపారాధన కార్యక్రమం ముగించుకుని నివేదన చేసి ఆ తలుపు దగ్గరగా వేసేసి వచ్చేసేయండి బయటికి.
ఆహా! ఓహ్!
మరి వీరు లేచిన తర్వాత పూజ చేయడం అనేది కరెక్ట్ కాదు.
చేయకూడదలా.
చెప్పాను కదా ఇప్పుడే, ఒక క్లెన్సింగ్ ప్రాసెస్లో ఉన్నప్పుడు శుభ్రపడుతోంది మన శరీరం.
అవును. హ్మ్.
ఆ శరీరం శుభ్రపడుతున్నప్పుడు చాలా అవస్థలు ఉంటాయి.
హ్మ్.
చూడండి, ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు బోల్డు అదేమంటారు దాన్ని ఉంటాయి కదమ్మా, బూజులు.
బూజు. హ్మ్.
ఇది కూడా అంతే, మన లోపల నుంచి క్లెన్స్ అవుతుంది కదమ్మా.
హ్మ్. అవును.
క్లెన్స్ అవుతున్నప్పుడు కొన్ని వ్యర్థాలు వస్తూ ఉంటాయి బయటికి. అందుకే కొద్ది కొద్దిగా దుర్వాసనలు రావడం ఇవన్నీ ఉంటాయి.
అవును.
ఈ క్రమంలో చేసుకోవాల్సినటువంటిది తేలికైన పద్ధతి ఇది. వారు లేవక మునిపే ఆ గది శుభ్రం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, వచ్చేసేయాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసే వరకు కూడా అవేవి కూడా తాకడం కానీ, లోపలికి వెళ్ళడం కానీ చేయకూడదు.
ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో అమ్మ కిచెను, పూజ రూము పక్కపక్కనే ఉంటుంటాయి. అలా వెళ్తున్నప్పుడు మనం పూజ రూమ్ దాటుకొని కిచెన్‌లోకి వెళ్ళాల్సుంటుంది. అంటే అసలు వీళ్ళు తిరగటం కరెక్ట్ పద్ధతేనా? ఇప్పుడు ఇంతకు ముందులాగా పక్కన కూర్చోబెట్టి ఆ 3 రోజులు వాళ్ళని ఏ పని చేయకుండా ఉండే పరిస్థితులైతే లేవు.
లేవు.
ఇంకొక విషయం, వంట చేయకూడదు అంటే కూడా వీళ్ళు తప్ప ఇంకో వంట చేసే ఆప్షన్ ఉండే ఉమ్మడి కుటుంబాలు కూడా లేవు.
లేవు. అవునమ్మా.
కాబట్టి ఇప్పుడు మనం మొదట ఇప్పుడు దీపారాధన అంటే ఆడవాళ్ళు మనకు పొయ్యి వెలిగించే దగ్గరే దీపారాధన అసలైంది మొదలవుతుంది ఆ పూజ అంటారు.
అవును.
మరి ఇదంతా దోషంగా ఏమైనా పరిగణించవచ్చా అంటే ఏం చెప్తారు?
ఇది దోషం కాదమ్మా. ఇప్పుడు ఏమవుతుంది, ధర్మం కొన్ని కొన్ని సార్లు మారక తప్పదమ్మా. ఇప్పుడు నువ్వు 2 గదులు ఇంట్లో ఉన్నావు.
హ్మ్.
ఆ ఇంట్లో తల్లి, కూతురు, భర్త ఉన్నారు.
హ్మ్.
తల్లి కూతురు రజస్వలయింది, తల్లి రజస్వలయింది అనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఈ రజోగుణంలో ఇద్దరు ఉన్నప్పుడు ఎవరు వండి పెడతారు? ఆయన వండి పెట్టగలిగితే చాలా సంతోషం, కానీ వండి పెట్టాలి కదా.
<chuckles> అవును.
నిజంగా కూడా 3 రోజులు వండి పెడితే తప్పేంటి?
హ్మ్.
వారికి కూడా ఎంత వెసులుబాటమ్మా. హాయిగా 3 రోజులు 27 రోజులు పని చేసి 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 అలసిపోయిన వాళ్ళు ఆ 3 రోజులకి నిజంగా చాలా రెస్ట్. మగవాళ్ళకి కూడా పని వస్తుంది. పని అంటే ఏంటో అర్థం అవుతుంది దీనివల్ల.
అర్థమవుతుంది.
అసలు పని అంటే ఏంటో అర్థం అవడానికి ఇవన్నీ పెట్టారు.
మీరు తప్పేంటి అన్నారు ఆ 3 రోజులు చేసి పెడితే గాని, అదే పెద్ద తప్పు ఇప్పుడున్న సమాజంలో.
అవును. <laughs> ఇప్పుడు అంటే ఆడవాళ్ళంటే అన్నపూర్ణలే కాదనట్లేదు, కానీ ఆరోగ్యం బాగాలేనప్పుడో ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడో మగవాళ్ళు కనుక వంట కార్యక్రమం తీసుకుంటే వీళ్ళు ఎందుకు కూర్చోరండి?
<laughs> <chuckles>
ఇది ఎందుకు ఆలోచించట్లేదు? ఎంతసేపు స్త్రీనే ఎందుకంటారు?
హ్మ్.
ఆడవాళ్ళు కూర్చోలు, కలిపేస్తారు, ఇది చేస్తారు, అది చేస్తారు అని ఎప్పుడూ స్త్రీనే మనం వేలెత్తి చూపిస్తూ ఉంటాం.
ఆ! విమర్శిస్తారు.
కానీ ఆ కూర్చునే వెసులుబాటు ఇంట్లో ఎవరు కల్పిస్తున్నారు?
కల్పించరు. అవును.
అటు అత్తమామలు కానీ ఇటు భర్త కానీ కొంచెం ఆ 3 రోజులు వాళ్ళు చేసే వీళ్ళెందుకు కూర్చోరు?
హ్మ్. అవును.
అప్పుడు అసలు ఈ ప్రశ్నలకే ప్రశ్నలు ఉద్భవించేటటువంటి అవకాశమే లేదు.
అవకాశం ఉండదు. అవును.
ఎటువంటి ఇంప్యూరిటీ ఉండదు, కలిపేస్తున్నామేమో అనే బాధ ఉండదు.
హ్మ్. హ్మ్.
నిజంగా కూడా మనం అలాంటి ధర్మం, ఎందుకంటే మన ధర్మాన్ని మనం పాటిస్తాం కాబట్టి ఇది మన ధర్మం అని మన మన రక్తంలో నాటుకుపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ సమయంలో కూర్చోవాలి అనేది మన ధర్మం.
ధర్మం.
అందుకని చెప్తున్నాను కదమ్మా, కొన్ని కొన్ని సార్లు ధర్మాలు కూడా మారుతూ ఉంటాయి. ఈ దీపారాధన అనేది అసలు నిత్య దీపారాధన లేని ఇంట్లో భోజనం చేయకూడదు.
ఇప్పుడమ్మా నిత్య దీపారాధన వరకైతే ఓకే. లేదు ఇలా ప్రత్యేకమైన వ్రతాలు, నోములు ఇలాంటి పూజలేమైనా వచ్చినప్పుడు ఇంట్లో ఒక ముగ్గురు ఆడవాళ్ళున్నారు, ఇద్దరున్నారు అనంటే ఎవరికి ఏ టైంలో ఉంటుందనేది మనం చెప్పలేం. అందరికీ ఒకేసారి ఉండాలని లేదు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వరలక్ష్మి వ్రతమే తీసుకోండి. ఈ మాసంలో వస్తుంది గదా!
ఆ రోజున వీళ్ళు వ్రతం ఆచరించే టైంలో ఇంట్లో మిగతా వాళ్ళకేమైనా పీరియడ్స్ ఉంటే ఈ ప్రత్యేకమైన పూజలు, ఈ వ్రతాలు చేసుకోవచ్చా?
వాళ్ళు కలపద్దమ్మా ఇంట్లో.
వాళ్ళని దూరంగా ఉంచి.
దూరంగానే ఉంచాలి.
హ్మ్.
ఎలా కలుపుతారు? కలిపి ఎలా పూజ చేస్తారు?
హ్మ్.
కలపకుండా పక్కన కూర్చోబెట్టే పూజ ఆచరించాలి.
హ్మ్.
ఎందుకంటే మన ధర్మాన్ని ఆచరించవలసినటువంటి కొన్ని సాంప్రదాయాలు, ధర్మం అనే కన్నా కొన్ని సాంప్రదాయాల్ని స్త్రీలే పాటించి ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
అలాంటి వాటిల్లో ఇదొకటి. అది అంటరానితనం కాదు, నీ గురించి నీకు పెట్టినటువంటి ఒక వ్యవస్థ.
హ్మ్.
ఆ వ్యవస్థని ముందుకు తీసుకెళ్ళేటటువంటి, రేపు మీరు చేస్తేనే కదా మీ పిల్లలకి చెప్పేది.
అవును.
అది ఇంప్యూరిటీ అని చెప్పొద్దు. ఇది ఎందుకు ఇంత ప్యూరిటీ అనేది వాళ్ళు గ్రహించేలా చేయాలి.
అంతే.
అందులో వాళ్ళు అలా చేయాలి అంటే మగవాళ్ళు కూడా సహకరించాలి.
హ్మ్.
సహకరించాలి. ఆ 3 రోజులు వాళ్ళకి చక్కగా రెస్ట్ ఇవ్వండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు.
అవును. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు నిత్య దీపారాధనలో అయితే వీరు పడుకొని ఉండగానే వీళ్ళు ఈ దీపారాధన అంతా చెయ్యాలి.
చెయ్యాలి.
మరి ఇప్పుడు ఈ వ్రతాలు ఇలాంటి సమయంలో అయితే మనం అంత ఎర్లీ మార్నింగ్ అయితే ఏం చేయం. చేసుకుంటే ఈవినింగ్ చేసుకుంటారు. లేదంటే కాస్త 9, 10 లోపు అంతా అయిపోయేటట్టు చేసుకుంటారు. అప్పుడు వాళ్ళు పడుకునే అవకాశం అయితే ఉండదు కదా! ఆ పరిస్థితులు.
ఒక గదిలో మూలకు కూర్చోబెట్టేసేయండి అమ్మా.
ఓకే.
ముగ్గురు ఉన్నప్పుడు అసలు ఇప్పుడు 4 శుక్రవారాలు వస్తాయి.
హ్మ్.
అవకాశాన్ని బట్టి వీలుంటే అందరూ కలిసి చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి.
ప్లాన్ చేయి. హ్మ్.
లేదు ఈ ఖచ్చితంగా ఈ సమయానికి చేసుకోవాలి అని ఉన్నప్పుడు వాళ్ళు పక్కన కూర్చోబెట్టండి.
హ్మ్.
కూర్చోబెట్టి కలిపి అయితే ఆ వ్రతం చేసుకోవడం అనేది అసలు వద్దమ్మా అది.
ఓకే.
ఇదే చెప్తున్నాను, ఇంప్యూరిటీలో ప్యూరిటీని కలపద్దు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు అనేది మనం నమ్మేటటువంటి శుద్ధ చైతన్యమైనటువంటి ప్యూరిటీ.
అవును.
ఆ ప్యూరిటీలో ఇంప్యూరిటీలు ఏవి ఉండకూడదు.
హ్మ్.
మనసులో ఉండకూడదు, శరీరంలో ఉండకూడదు, ప్రకృతిలో ఉండకూడదు.
శరీరం. అంతే.
ఇది గ్రహించాలి అందరూ.
అమ్మ సాధారణంగా అంటే ఈ పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటి దేవతారాధనకు సంబంధించిన విషయాలేమైనా జరిగినప్పుడు అది మనం నలుగురిని పిలవచ్చు, మనం నలుగురి ఇళ్లలోకి వెళ్ళి చూడొచ్చు. చూడటం వరకు ఓకే. కానీ అది మళ్ళీ మనం వీడియోల రూపంలో సోషల్ మీడియాలో అప్‌లోడ్ చేయటము, ఇలా చేయడం అనేది అది అంటే ఆచారానికి విరుద్ధము అనో, లేదు వాడుక భాషలో అంటే అది తప్పు అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. కానీ ఇప్పుడు అదంతా కూడా బ్రేక్ జేసేసిండ్రు. మొత్తం అది సోషల్ మీడియాలో అప్‌లోడ్ చేయటం. ఫస్ట్ పూజ మొదలవుతుంది అనంటే మొదలవ్వడం దగ్గర నుంచి, ఆ ప్రసాదాలు వండే దగ్గర నుంచి ఎవ్రీథింగ్ పూజ కంప్లీట్ అయ్యే వరకు గూడా పూజ పైన ఎంత భక్తి పెడుతున్నారో లేదో తెలీదు గానీ, వీడియోలో దీన్ని బంధించాలి అనే ఆలోచన ఎక్కువగా కనిపిస్తూ ఉంది.
అవును.
ఈ విధానం అంతా అసలు కరెక్టే అంటారమ్మా? అలా చూపించొచ్చంటారా పబ్లిక్‌లో మనం చేసుకున్న విధానాన్నంతా గూడా?
కొన్ని కొన్ని వెర్రి పోకడలు వస్తూ ఉంటాయమ్మా.
హ్మ్.
అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే ట్రెండ్, తెలుగులో చెప్పాలంటే వెర్రి పోకడ.
అంతే.
ఇది అసలు పూజ ఎందుకు చేస్తున్నాము అనే అవగాహన లేకపోవడం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు.
ఇబ్బందులు.
పూజ ఎందుకోసం చేస్తున్నావు? ఒక వ్రతం ఏదో మొక్కుకున్నాం, ఒక సోమవారాల వ్రతం ఉదాహరణకు చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
నీకేదో సమస్య వచ్చింది, ఆ పూజ ద్వారా నువ్వు భగవంతుడికి తెలియచేస్తున్నావు, నాకు ఈ కష్టం ఉంది నాయనా, నేను నీకు ఇది సమర్పిస్తున్నాను, నా ఈ కష్టాన్ని తీర్చు అని చెప్పి నువ్వు భగవంతుణ్ణి భక్తిగా ఆర్తితో వేడుకుంటున్నావు.
హ్మ్. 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 అవును.
ఈ ఆర్తితో వేడుకునే క్రమంలో నువ్వు ఆర్తితో వేడుకోవడం పక్కన పెట్టేస్తావు, భక్తి పక్కన పెట్టేస్తావు. ఈ వ్రతం ఎందుకు చేస్తున్నాం ప్రత్యేకంగా అంటే వీడియో చేయడానికి.
వీడియో చేయడం.
ఇది ఎంతవరకు సమంజసం?
హ్మ్.
మీరే ఆలోచించండి.
అవును.
నిజంగా మీరు ఇలా చేస్తే, ఏదో నేను దీనికి వ్యతిరేకమని నేను చెప్పట్లేదమ్మా, అంటే ఇలా అంటే మీరు ఇక్కడ కూర్చుని కబుర్లు చెప్పట్లేదా అని నన్ను కూడా అంటారు.
హ్మ్. <giggles>
ఇది ఇలా చేస్తున్నప్పుడు మీ దృష్టి ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని చెప్తున్నప్పుడు మీరు ప్రశ్న వేశారు, నేను ఆ ప్రశ్నకే సమాధానం చెప్తున్నాను తప్ప నాకు వేరే డీవియేషన్ లేదు.
లేదు.
మీకు ఈ పూజలో ఈ వీడియో మీద ఫోకస్ పెట్టి ఇది సరిగ్గా వస్తుందో లేదో, ఇది సరిగ్గా రికార్డ్ అవుతుందో లేదో, దీనిలోనే ఉండిపోయి పూజ అనేది మొత్తం పక్కకు వెళ్ళిపోయిందా లేదా, మంత్రహీనం జరిగింది, క్రియాహీనం జరిగింది, అన్నిటికన్నా అవసరమైంది భక్తిహీనం కూడా జరిగింది.
అవును. జరిగింది.
పూజ అయిపోయిన తర్వాత ఆఖరిలో కొద్దిగా భక్తిహీనం ఏదైనా జరిగితే క్షమించమని అడుగుతున్నాం, కానీ మొత్తం అంతా భక్తిహీనం అయితే ఆయన కూడా ఏం క్షమిస్తాడమ్మా?
హ్మ్. అందులోనూ మనం అక్కడ ఏదైనా తెలిసి తెలియక జరిగితే అది మనం అక్కడ సంబోధించేది. కానీ ఇక్కడ తెలిసి చేస్తున్నాం.
అవును, ఇప్పుడు అదే తెలిసి తెలియక సంబోధిస్తున్నాం, మరి ఇక్కడ తెలిసే తప్పు చేస్తున్నాం కదా.
అవును. అదే గదా!
అందుకని కొన్నిటికి కనుమరుగు అనేది అవసరం.
హ్మ్.
ఇక్కడ పూజ చేస్తున్నప్పుడు నువ్వు చేసిన పూజ భగవంతుడికి అందడం అవసరం, జనాలకు అందడం అవసరమా?
ఆ!
ఇవన్నీ అంటే నేను ఈ పూజ చేస్తున్నాను అని ఎవరికి చూపిస్తున్నారు, మీరు ఎవరి కోసం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు అనే అవగాహన పుస్తకంలో రాసుకోండి.
హ్మ్. హ్మ్.
భగవంతుడి కోసము వీడియో అప్లోడ్ చేయడం కోసం, వీడియో అప్లోడ్ కోసం అయితే భగవంతుడిని వాడకండి.
హ్మ్.
అంటే దేవుణ్ణి ఇలా కూడా వాడిస్తామా?
హ్మ్.
అంటే అడిగేవాళ్ళు లేరా? లేకపోతే అడిగిన వాళ్ళు చెడ్డవాళ్ళ? చెడ్డగా చెడ్డవాళ్ళు అడిగిన వాళ్ళు, అడిగిన వాళ్ళు ఎలాగా చెడ్డవాళ్ళు.
అంతే. అంతే. అవును.
కానీ భగవంత్ పూజ కోసం కాదు, జనాల కోసమే చేస్తున్నాము అన్నప్పుడు, జనాల కోసమే ఇది చేస్తున్నాము అన్నప్పుడు భగవంతుణ్ణి కూడా వాడేస్తారు.
అవును.
ఇది ఒక్కటి ఆలోచించగలిగితే చాలా మార్పు వస్తుందమ్మా, చాలా మార్పు వస్తుంది.
హ్మ్.
అలా కూడా కాకుండా కొంత కనుమరుగు అవసరం. ఎందుకంటే నరుల దృష్టికి నండ్రరాయి పగులుతుందని కొన్ని సామెతలున్నాయి.
అవునమ్మా.
మీరు ఇంతింత ఏదో కొంతమంది వంటలు చేస్తూ ఉంటారు.
చేస్తా. హడావిడి. అవును.
అది ప్లేట్‌ల్లో పెట్టుకొని మేము ఇంత వండాము, ఇలా భోంచేస్తున్నాము. లేదా అమ్మవారికి నివేదన చేసినవి కూడా మీరు వీడియో తీస్తున్నారు.
అవును.
ఎంత తప్పు! గుళ్ళల్లో చూడండి, నివేదన చేసినప్పుడు తలుపేస్తారు.
పరదా ఏసేస్తారు.
ఎందుకు వేస్తారు?
అవును. హ్మ్.
అంతగా నువ్వు ఆ దేవుణ్ణి సర్వాంతర్యామని అందరికీ తెలీదా?
అవును.
ఇందుగలడు అందులేనని సందేహం వలదు. పంచభూతాల్లో కూడా ఉన్నది ఆయనే.
ఉంది.
తెలీదా?
అవును.
కాకపోతే అక్కడ ఒక చంటి బిడ్డకి అన్నం తినిపిస్తున్నట్టు భావన చేసి, ఎవరి దిష్టైనా తగిలిపోతుందేమో అమ్మ అన్నం తింటుంటే అన్నంత భక్తి ఉంది కాబట్టే కట్టనేస్తున్నారు.
హ్మ్.
మరి అది లేకుండా నువ్వు అన్నీ చూపిస్తున్నావాయే. ఇంత వండుతున్నావు, ఇంత పెడుతున్నావు, ప్లేట్‌లో భోంచేస్తున్నావు.
హ్మ్.
ఎంత దృష్టమ్మా! మీకే దృష్టి దోషం తగులుతుంది.
అదే. హ్మ్.
ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అవసరం లేదు నన్నడిగితే.
హ్మ్.
కొన్ని కొన్ని సమాజం కోసం కాదు, మీకోసం మీరు చేసుకోండి.
అంటే ఇలా చేయడం వల్ల ఏదో అమ్మవారికి, స్వామివారికి కోపమొస్తుంది, ఏదో జరిగిపోతుందని కాదు గానీ, మీరన్నట్టుగా మనం ఆ పెట్టిన విధానం చూసి, అమ్మో!
కాదు. ఆ! అంతే కదా!
ఎన్ని పెట్టింది అన్నారు అనంటే అయిపోయినట్టే గదా!
కదా! కదా!
దిష్టి.
ఇప్పుడు ఆహ్, ఆహ్, ఇంత ముద్ద కలిపి
హ్మ్.
ఆవిడ దగ్గర పెట్టినప్పుడు నువ్వు భక్తిగా పెడుతున్నావు. ఈవిడ చూపించడం కోసం పెడుతోందా అనే రకంగా మనమెందుకు ఉండాలి? నీకు కావాల్సిందేంటి?
హ్మ్.
నువ్వు కలిపిన అన్నం, నువ్వు చేసిన ప్రసాదం భగవంతుడు ప్రేమగా ఆరగించగలగాలి.
అవును.
ఎందుకంటే మన ధర్మంలో నివేదన అనేది చాలా ప్రాముఖ్యత వహించినటువంటిది.
హ్మ్.
సైంటిఫికల్లీ కూడా ప్రూవ్డ్. నివేదనకు ముందు దాన్ని తూకం వేశారట.
ఆహా!
కృష్ణుడి గుళ్ళో ఎక్కడనేది నాకు గుర్తు రావడం లేదు.
హ్మ్.
నివేదన చేసి తలుపులేసి కొంత సమయం తర్వాత తలుపులు తీసి దాన్ని తూకం వేస్తే 200 గ్రాములు తగ్గిందట అందులో. అంటే నివేదన అంటే చూడండి.
మనం అనుకుంటాం ఏదో పెట్టాము, తీసుకున్నాము.
ఆ! ఇదేంటి దేవుడొస్తాడా?
ఆ!
తింటాడా? ఇవన్నీ మన కోసం కాదు.
హ్మ్.
నిజంగా భగవంతుడు స్వీకరిస్తాడు.
హుహు.
ఎప్పుడు? త్రికరణములు శుద్ధిగా ఉన్నప్పుడు. మరి నువ్వు ఇలా చూపిస్తున్నప్పుడు అటు పూజ గాని, ఇటు నివేదన గాని ఏదైనా మరి త్రికరణాలు శుద్ధేవి?
హ్మ్. అవును.
మనస్సు, వాక్కు, కర్మ అన్నీ నీకు ఫోను మీదే ఉన్నాయి.
హ్మ్.
భగవంతుడి మీద ఎక్కడ లగ్నం అయింది? అప్పుడు నీ కోరిక ఎక్కడ తీరుతుంది?
ఆ!
పూజ చేసావా అంటే చేసాం.
చేశాం.
అంతే. అందుకే భగవంతుడి గురించి చేస్తున్నామా? పబ్లిక్ గురించి చేస్తున్నామా?
హ్మ్.
జనాల గురించా? జనాల గురించి చేస్తున్నప్పుడు భగవంతుడిని వాడకు.
అంతే.
నీ కోసం నువ్వు చేస్తున్నప్పుడు చూపించవలసిన అవసరం లేదు.
హ్మ్.
ఈ సూక్ష్మాన్ని గ్రహిస్తే మనకి ఏది అవసరమో, ఏది అవసరం లేదో తెలిసిపోతుంది.
అవును. అదే. అంటే ఇవాళ రేపు ప్రతీదీ యూట్యూబ్‌లో వీడియో చేసి పెట్టడం వల్ల వాళ్ళకు ఇన్‌కమ్ వస్తుంది గాబట్టి, ఎవ్రీథింగ్ ఇంకది పూజ ఆచరించడానికి సంబంధించిన విధానం అంతా చేస్తారు.
హ్మ్.
కానీ అది ఇలా కమర్షియల్‌గానే ఆలోచిస్తారు.
ఆలోచిస్తారు.
అంటే ఇది అప్‌లోడ్ చేయడం వల్ల నాకు రూపాయొస్తుంది అన్నట్టు.
ఆ! రూపాయిస్తుంది. అదే అంటున్నాను. అది నువ్వు దేనికి చేస్తున్నావు అనేది ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోండి.
హ్మ్.
నీ కుటుంబ శ్రేయస్సు కోసం, నీ కోసం అయితే చూపించవలసిన అవసరం లేదు.
హ్మ్.
లేదు జనాల కోసమే చేస్తుంటే భగవంతుడిని వాడాల్సినటువంటి అవసరం లేదు.
ఇప్పుడు ఇలా చూపించే వాళ్ళు వ్లాగ్ చేసి చూపియడం అంటే అది వాళ్ళొక అంటే బ్రతుకు తెరువు కింద తీసుకున్నప్పుడు అలా చూపించడం కరెక్టేనా? అంటే మనం 4,000 లోపలికి పోవాలి అనంటే అది ఏదో ఒక రూపంలో మనం ధర్మంగా డబ్బు సంపాదించాలి. మరి ఇలా నేను తీసి పెట్టడం వల్ల అది నా రూపాయి, ఆ రూపాయి నాకు ఉపయోగపడుతుంది.
అదే అంటున్నానమ్మా. జనాల కోసము అయితే నువ్వన్నట్టు కూటి కోసం కోటి విద్యలు.
హ్మ్. హ్మ్.
అలా అనుకోవాలంతే. ఇంక అంతకు మించి ఏం చేయగలను చెప్పు.
అంతే.
ఇప్పుడు మనం ఇంత చెప్పినా మారేవాళ్ళు చాలా తక్కువ మంది.
అవును.
నువ్వన్నట్టు ధనమే సంపాదించాలంటే చాలా రకాలుగా సంపాదించొచ్చు. ఇది ఈ వీడియో ఒకటే చేసి సంపాదించాలా?
హ్మ్.
ఇప్పుడు విస్మయి ఫుడ్స్ నా ఫేవరెట్.
అవును.
నేను చేస్తూ ఉంటాను వంటలు.
నేను ఫాలో అవుతుంటా.
వారు అమ్మవారి ఉపాసకులు.
ఆ!
నేను చూశాను. ఆయన ఎన్ని వంటలు చేయనీయండి, తినడం ఎక్కడా చూడం మనం.
తినడం చూడము, అసలాయన కనిపించరు కూడా. ఆయన మాటలే.
కనిపించరు కూడా. మాటలే. అంటే దృష్టి అంతా కూడా వంట మీదే ఉంటుంది.
వంట మీద.
ఎలా చేస్తున్నారు?
ఆ!
ఏంటి? ఆ వంటలోని క్రియేటివిటీ అది స్వీట్.
అవును. షార్ట్ అండ్ స్వీట్ మళ్ళీ. 3 నిమిషాల్లో అయిపోతున్నాయి అన్నీ.
అయిపోతుంది.
<chuckles> అంతే.
ఇది అదొక వ్యవస్థ. ఆయన ఎక్కడా కనపడ్డము, ప్లేట్‌లో పెట్టుకోవడము, దాన్ని భుజించడము ఉండదు.
ఉండదు.
నీకు నిజంగా పూజా విధానం చెప్పాలంటే అలాగేదైనా చెప్పండి.
ఇంకో పద్ధతిలో.
ఇంకో పద్ధతిలో. కానీ మేము చేశాము అని చూపించవలసినటువంటి అవసరం మాత్రం లేదు.
ఓకే.
అది ఖండించవలసినటువంటి విషయం.
ఆ! అంటే మీరు చెప్పినట్టు ఏదైనా చెయ్యొచ్చు. కానీ అది దానికొక లిమిట్, ఒక పద్ధతనేది ఉంటుంది.
లిమిట్. అంతే కదా!
దాన్ని బ్రేక్ చేయకుండా మనం ఏదైనా చేసుకోవచ్చు.
అవును. అవునమ్మా.
ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.